Hi అండి, నమస్తే. Welcome to Usha house. నేను హైదరాబాద్లో నుమాయిష్ ఎగ్జిబిషన్కి వెళ్ళాను. నాంపల్లిలో జరిగే ఈ ఎగ్జిబిషన్ ఇయర్లీ వన్స్ పెడతారండి. ఇది చాలా పెద్ద ఎగ్జిబిషన్, చాలా బాగుంది కూడా. అయితే ఇది ఎగ్జిబిషన్కి ఇంకా వెళ్ళకముందే స్టార్టింగ్లోనే రోడ్డు మీద అంతా కూడా ఇలాగా టాయ్స్, ఇయర్ రింగ్స్ అన్నీ కూడా చాలా అమ్ముతున్నారు. ఇది ఎగ్జిబిషన్ స్టార్టింగ్ అనమాట. ఇక్కడ ఎంట్రీ ఫీజు ఉంటుందండి. ఈచ్ వన్ ఫార్టీ రూపీస్ అనమాట. ఒక మనిషికి నలభై రూపాయలు పెట్టి మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. మొత్తం ఎగ్జిబిషన్ అంతా కూడా two thousand four hundred stalls ఉన్నాయంట. ఇంకా ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా ఇంకా కొంచెం ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. కొన్ని ఇప్పుడే స్టార్టింగ్ కదా ఇది, అంటే ఎగ్జిబిషన్ పెట్టి ఇంకెక్కువ రోజులు అవ్వలేదు, ఒక వన్ వీక్ అవుతుంది అంతే. ఇంకా కొన్ని స్టాల్స్ ఓపెన్ చేయాల్సి ఉంది. ఇక్కడ లేని వెరైటీ అంటూ ఉండదండి, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం వెళ్ళాను. కాకపోతే అంతా చూడాలంటే చాలా ఓపిక కూడా ఉండాలి. చాలా షాప్స్ ఉంటాయి కదా, అవన్నీ చూసి మనం కావాల్సిన కొనుక్కోవాలంటే కొన్ని గంటల టైం పడుతుంది. ఇక్కడ ఇయర్ రింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ లోపే ఉన్నాయి. చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. చెప్పులు, మనకి లేడీస్కి సంబంధించిన డ్రెస్సెస్ కానీ ఇలా ఫుట్వేర్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఎన్నో రకాల వెరైటీస్ ఉంటాయన్నమాట ఇక్కడ. ఎందుకంటే వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్లో వీళ్ళు అన్నీ ఇలా స్టాల్స్ పెడతారు కదా, కాబట్టి చాలా వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ ఇది మొత్తం కూడా తిరిగి చూడడానికి ఒక ట్రైన్ కూడా ఏర్పాటు చేశారు, అది మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే ఇది ఓన్లీ మెటీరియల్స్ అనమాట. ఇవి ఒక్కొక్క మెటీరియల్ థౌజండ్ రూపీస్ అండి. మొత్తం త్రీ పీసెస్ సెట్ అనమాట. ఇది మెటీరియల్ కూడా చాలా బాగుంది. స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు తీసుకోవచ్చు ఇవి. అలాగే ఇక్కడ ప్రైస్ పెట్టారు చూసారు కదా, త్రీ హండ్రెడ్కి ఇలా పిల్లలు జీన్స్ మీద వేసుకునే టాప్స్ అవి కూడా ఉన్నాయి. బాగున్నాయి, క్లాత్ కూడా క్వాలిటీ అయితే బాగుంది. డ్రెస్సెస్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసేదైతే ఇది ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ అలాగే సెవెన్ హండ్రెడ్ అలా ఉన్నాయి అన్నమాట. ఇది నాకు బాగా నచ్చిందండి. వైట్ మీద ఈ కలర్ చాలా బాగుంది. అది సెవెన్ హండ్రెడ్ అనమాట. ఒకటి తీసుకున్నాను నేను కూడా పాపకని.
ఈ టాప్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కార్పెట్స్ రకరకాలు ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇది వుడ్తో తయారు చేసిన స్టూల్స్, అలాగే ఈ ఉయ్యాల, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ ఇది ఒక స్టాల్ అనమాట. ఇందులో ఏంటంటే మనకి ఇంట్లో కావాల్సిన వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ ఉన్నాయి. మనం క్వాలిటీ నచ్చితే కనుక తీసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట లోపలైతే. ఈ ఎగ్జిబిషన్ మొత్తం కూడా వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుందండి మొత్తం. ప్రతి సంవత్సరం కూడా అంతే, ఫార్టీ ఫైవ్ డేస్ అలాగా ఉంటుందంట ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి. అయితే లాస్ట్లో మనం ఇక్కడికి వెళ్తే మాత్రం వీళ్ళు అంటే తక్కువకి కొంచెం ఇస్తారని చెప్పి అంటున్నారు. అదైతే నాకు పూర్తిగా తెలియదు. అంటే వాళ్ళు ఎలాగో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవుతాయి కాబట్టి ఇంకా వాళ్ళు కొంచెం కొన్న రేటుకి కొంచెం లాభం చూసుకొని ఇచ్చేస్తారంటున్నారు లాస్ట్లో వెళ్తే అది కూడా. కానీ స్టార్టింగ్లో వెళ్తేనే కదా ఎక్కువ వెరైటీస్ ఉంటాయి, నాకు నచ్చిన మోడల్ మనం తెచ్చుకోవచ్చు. ఇక్కడ ఇత్తడి స్పూన్స్ ఉన్నాయి చూసారు కదా, అంటే పూర్తిగా ఇత్తడి కాదు, కొంచెం కోటింగ్ అనుకుంటా. కానీ ఇంట్లో కావాల్సిన సామాన్ అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. ఇంకా చూసారు కదా, కొన్ని స్టాల్స్ ఓపెన్ చేయలేదని చెప్పాను కదా, రెడీ అవుతున్నాయి. ఇదేనండి ఇక్కడ చిన్న ట్రైన్ లాగా ఉందన్నమాట. ఇందులోకి కూర్చుంటే మొత్తం ఎగ్జిబిషన్ అంతా తిప్పి చూపిస్తారు. దీనికి కూడా టికెట్ ఉంటుంది, ఈచ్ వన్ థర్టీ రూపీస్ అనమాట. ఇక్కడ మొత్తం మీద మగపిల్లలకి చాలా తక్కువ వెరైటీస్ స్టాల్స్ ఉన్నాయండి. ఎక్కువ లేడీస్ సంబంధించినవి ఉన్నాయి డ్రెస్సెస్ కానీ ఏవైనా సరే. అలాగే ఫుడ్ కూడా చాలా వెరైటీస్ దొరుకుతున్నాయి. ఇక్కడ చూసారు కదా ఎంత కాస్ట్ తక్కువకి ఉన్నాయి డ్రెస్సులు. పర్లేదు అనిపించింది నాకు, మరీ తక్కువ కాదు అలానే ఎక్కువ కాస్ట్ కాకుండా మీడియంగా ఉందనిపిస్తుంది. కొన్ని పట్టులో కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పిస్తా హౌజ్ స్టాల్ పెట్టారనమాట. ఇందులో వర్కర్స్ ఉంటారు కదా, అందరినీ నుంచోబెట్టి అలా వీడియో తీసుకున్నారు. ఈ డ్రెస్సెస్ అన్నీ చూసారా, చాలా బాగున్నాయి. ఇవి ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా ఇస్తున్నారండి. అంటే ఒక వెరైటీని బట్టి ఉంటుంది. బెడ్షీట్స్ ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ బాగుంటాయంట ఇక్కడ. మనకి కార్పెట్స్ కానీ బెడ్షీట్స్ కానీ అలాగే సోఫా సెట్స్ ఇంకా చాలా వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. చూడని వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయొచ్చు. ఇది ఇయర్లీ వన్స్ జరిగే ఎగ్జిబిషన్ కాబట్టి చాలా బాగుంటుంది.
కప్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్కి విడిగా కొన్ని స్టాల్స్ ఉన్నాయి. చాలా వెరైటీస్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, బాగున్నాయి అన్నీ కూడా. అలాగే ఎగ్జిబిషన్లో పిల్లలు ఆడుకోవడానికి జైంట్ వీల్ కానీ కొలంబస్ ఇలా కొన్ని ఉన్నాయన్నమాట. ఈ నాంపల్లి నుమాయిష్ ఎగ్జిబిషన్ అంటే చాలా ఫేమస్ కదా. ఇది దూరంగా ఉన్నవాళ్ళు చూడలేరు కాబట్టి నేను ఇలా వీడియో పోస్ట్ చేస్తున్నానండి. వీడియో పూర్తిగా చూసి తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.